హలో ఫ్రెండ్స్, ఈ టెంపుల్ ఎక్కడుంది, ఈ టెంపుల్ పేరేంటో తెలిసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా మేమైతే మా ఊరికి వెళ్ళాం కదా, రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్ళాము. అది ఎక్కడ ఉంది అంటే వరంగల్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ మీకు ఎవరికైనా తెలిస్తే వెంటనే ఫస్ట్ కామెంట్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా మేము లోపలికి వెళ్ళడానికి కొబ్బరికాయ తీసుకుందాం అనుకున్నాం. ముందు పెట్టిన గంపలో వన్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అంట. వెనక గంపలో వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. కొబ్బరికాయ, కుంకుమ, పసుపు. ముందు దాంట్లో అయితే బ్లౌజ్ పీసు, బ్యాంగిల్స్ ఇంకేమేమో పెట్టారు దాంట్లో. మేమైతే హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకొని లోపలికి అయితే వెళ్తున్నాం. చూసారు కదా, మంచి తడకలు అయితే వేసారు. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, సో ఇంకా అన్ని తడకలు అయితే కట్టేశారు. మంచి పని చేశారు, చాలా తొందరగా పెట్టేశారు ఇక్కడైతే తడకలు. ఎందుకంటే ఎండలు ఘోరంగా మండిపోతున్నాయి. ఇంకా మేమైతే లోపలికి వచ్చేసాము. శ్రీ గోశాల పక్కకి మనకి కాళ్ళు కడుక్కోవడానికి వాటర్ అయితే ఉంటాయి. ఇంకా చూసారు కదా, మా పిల్లలు అయితే మంచిగా కడుక్కుంటున్నారు. మేము కూడా అందరం కడుక్కున్నాం. అంటే ఎక్కడి నుంచో వస్తాం కదా, కాళ్ళు కడుక్కొని వెళ్ళడం మన సాంప్రదాయం కాబట్టి సో కాళ్ళు అయితే కడుక్కున్నాం. నేను ఫస్ట్ టైం నేను భద్రకాళి టెంపుల్కి వచ్చింది ఎప్పుడు అంటే, అండ్ ఇంకా వెయ్యి స్తంభాల టెంపుల్కి కూడా నేను వచ్చింది ఎప్పుడు అంటే, ఫస్ట్ టైం నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు వచ్చాను.
టును
ఆ స్టోరీ కూడా చెప్తాను ముందులో. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వ్లాగ్ని అయితే చూసేయండి. చూసి అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకొక విషయం చెప్తున్నా, ఈ టెంపుల్లో ఒక ప్రత్యేకత ఉంటుంది. అది ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మనం ఈ గుడికి వెళ్తే ఈజీగా మనల్ని గుర్తుపట్టేస్తారనమాట. ఒక వన్ టూ త్రీ అవర్స్లో మన మొహాన్ని చూసి గుర్తుపట్టేస్తారు.
వెళ్ళే దారి భద్రకాళి దేవ దేవస్థానం.
మరి అది ఏంటో స్పెషల్ మీరైతే తెలిసిన వాళ్ళు కామెంట్లో కామెంట్ అయితే చేయండి. ఇది దేవుడి దగ్గరికి వెళ్ళడానికి దారి అన్నమాట. ఇంకా మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. నేనైతే కొబ్బరికాయ, పువ్వులు, కుంకుమ, పసుపు అయితే ఇచ్చారు మాకు హండ్రెడ్ రూపీస్కి. చెప్పాను కదా, ఇదంతా ఇంతకు ముందుకైతే మంచిగా వాటర్ ఉంటుండే చెరువులాగా.
ఆ చెరువు ఉండే అంత ఎండిపోయింది ఇక్కడ మొత్తం.
ఇప్పుడు అదంతా తీసేసి ఇంక ఇట్లా ఏదో పనులు అయితే చేస్తున్నారు.
వెరీ గుడ్. మొక్కు మొక్కు మంచిగా మొక్కు.
మరి అక్కడ ఏం చేస్తున్నారో మనకైతే తెలియదు. ఇంకా మా చిన్న తల్లి అయితే దేవునికి అయితే మొక్కుకుంటా వెళ్తూ ఉన్నాము.
దహ.
కాళ్ళు అయితే ఘోరంగా కాలుతున్నాయి. టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది అనుకుంటా. మస్తు వేడిగా అయితే ఉంది. ఇంకా దేవుడి దగ్గరికి ఫస్ట్ అయితే వినాయకుడి దర్శనం అయిపోయింది. వినాయకుడి దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారి గర్భగుడిలోకి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు కదా, ఎవ్రీ టైం వెలిగిస్తూనే ఉంటారు. త్రీ సిక్స్టీ ఫైవ్ ఇష్టం ఉసిరికాయ దీపం అని, పువ్వొత్తి దీపం అని చాలా దీపాలు అయితే వెలిగిస్తారు. నేను మూడు సార్లు వెళ్ళాను. వెళ్ళినప్పుడల్లా వెలిగించాను, ఈసారి అయితే వెలిగించలేదు. ఇక్కడ అన్నప్రసన్నలు అయితే చాలా జరుగుతున్నాయి ఈరోజు. మేము వెళ్ళిన రోజు అయితే ఎవ్రీ టైం జరుగుతూనే ఉంటాయంట, కానీ ఈరోజు బాగుందంట. సో చాలామంది అయితే పిల్లలకి అన్నప్రసన్న చేపిస్తున్నారు. ఇంకా మేమైతే దర్శనానికి లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అంటే ఒక రౌండ్ వేసామన్నమాట గుడి చుట్టూ. యాక్చువల్గా ఫైవ్ రౌండ్స్ వేద్దాం అనుకున్నాం, కానీ పిల్లలు అస్సలు ఉండట్లేదు. సో ఒక్క రౌండ్ అయితే వేసి దేవుడికి అయితే దండం పెట్టుకున్నాం. యాక్చువల్గా ఒక్క రౌండ్ దేవుడి ముందు అంటే ప్రదక్షిణం చేయొచ్చా చేయరాదా, ప్లీజ్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. కంపల్సరీ ఫైవ్ చేయాలా లేదా వన్ చేయొచ్చా లేదా త్రీ చేయొచ్చా, నాకైతే ఈ విషయం తెలియదు. ప్లీజ్ కామెంట్లో కామెంట్ అయితే చేయండి తెలిసిన వారు ఎవరైనా. ఇంకా మొత్తానికైతే దేవుడి దగ్గరికి దర్శనానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. అక్కడ పూజారిని అడిగాను అనమాట, పంతులు గారు వీడియో తీసుకోవచ్చు అంటే తీసుకోవద్దమ్మా అన్నాడు. ముందు ఇక్కడ ఉన్నారు చూసారా, నిలబడ్డారు, అక్కడ నుండి అయితే తీసుకోగాని మొత్తం లోపలికి ఎంట్రన్స్లోకి మాత్రం అస్సలు రా తీయొద్దమ్మా అన్నాడు. సరే క్యాప్చర్ చేద్దాం అన్నట్టు జూమ్ అయితే చేశాను. ఇంకా ఇక్కడ ముందు అమ్మవారి సింహాసనం అనుకుంటా ఇది, సో అంటే అమ్మవారి వాహనం అనుకుంటా, ఏంటో మొత్తానికైతే ఇది తెలియదు నాకు. దేవుడి ముందు ఉంటుంది. కుంకుమ పసుపు అందరైతే ఇక్కడే వేస్తున్నారు, మేము కూడా వేసాము. చూసారు కదా, దూరం నుంచి అయితే క్యాప్చర్ చేశాను. అమ్మవారు అయితే మంచిగా కనిపిస్తుంది కదా. అమ్మవారు కనిపించిన ప్రతి ఒక్కరైతే దండం పెట్టుకోండి. అక్కడికి వెళ్ళలేని వారు వెళ్ళిన వారు అందరికీ అయితే అమ్మవారు మంచిగా కనిపిస్తుంది కదా, నా అదృష్టం అనుకుంటా. మంచిగా దర్శనం అయితే అయింది. అలాగే వీడియోలో కూడా అమ్మవారు అయితే మస్తుగా కనిపించింది. చూడండి ఎంత బాగా కనిపించిందో అమ్మవారు. చూసిన వాళ్ళందరూ అయితే దండం పెట్టుకోండి. భయమైంది తీస్తే ఏమన్నా అనుకుంటారేమో అని, కానీ చాలా దూరం నుండి అయితే తీశాను నేను, చాలా దూరం నుండి. చూసారు కదా, మన బయట కంట్రీస్ వాళ్ళు కూడా వచ్చి చూస్తున్నారు దేవుని అయితే, మంచి దర్శనం అయితే పెట్టుకుంటున్నారు. అలాగే ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే, ఇంతకు ముందుకు నేను వీడియోలో చెప్పాను కదా ప్రత్యేకత ఏంటి అని. ఇక్కడ బొట్టు అనేది చాలా ప్రత్యేకం. మనం భద్రకాళి టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు వెళ్ళారు అని ఈజీగా గుర్తుపడతారు. ఇక్కడ బొట్టు అనేది మనకి చంద ఏమంటారు చందమామ క్రాస్లో ఉంటుంది కదా, అలా ఉంటుంది. ఈజీ నెలవంక, సారీ నెలవంక టైప్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరిని మనం గుర్తుపట్టొచ్చు భద్రకాళి టెంపుల్కి వెళ్ళాము అని. చూసారు కదా, ఇక్కడైతే మేము ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ నుంచి వచ్చేసాము. తర్వాత ఎంత పెద్ద గుట్టలు ఉన్నాయి చూసారా. అంటే మేము వెళ్ళినాము టూ టై త్రీ టైమ్స్ వెళ్ళినా కానీ ఇంత పర్ఫెక్ట్ గుడి మొత్తం చుట్టూ తిరిగి చూడలేదు. ఈరోజు అయితే చూశాను. అద్దాల మేడ అద్దాల మేడ అని అంటారు, నేనైతే అదే అంటాం మా సైడ్. మరి మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. ఈసారి మాత్రం గుడిని మొత్తం మంచిగా మనస్ఫూర్తిగా చూసిన, నిజంగా అమ్మవారి మాత్రం దర్శనం మాత్రం సూపర్ అంటే సూపర్ అయింది. చాలా మంచిగా అనిపించింది. ఇంకా మొత్తానికైతే ప్రసాదం తీసుకున్నాం.
లడ్డు, పులిహోర. ఇంకా మాకు ఆకలి కూడా వేసింది. పులిహోర పిల్లలకి ఫైవ్ సిక్స్ తీసుకొచ్చిండు, ఇంటికి తీసుకెళ్ళాము. మేము కూడా తినేసాం లడ్డు కూడా. చూసారు కదా ఉడత, ఉడత ఇంతకు ముందుకు మంచి మా పక్కకు వచ్చే కూర్చుంది. అప్పుడు వీడియో తీద్దామని లోపు ఎగిరిపోయింది, మళ్ళీ వచ్చింది. మా హస్బెండ్ అయితే జూమ్ చేసి తీసిండు. మరి మంచిగా వెతుక్కుంటూ దానికి దొరికే ఆహారం తినుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తుంది ఉడత. మా పిల్లలు మాత్రం ఉడత ఉడత ఊచని పాట అయితే పాడుతున్నారు. ఇంకా మస్తు అయితే ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్ మేము. చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. ముఖ్యంగా అమ్మవారి దర్శనం మాత్రం సూపర్ అంటే సూపర్ జరిగింది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు అయితే తిన్నారు కదా, వాళ్ళ మూతులు ముక్కులు అయితే కడుక్కోవడానికి వెళ్ళాము. ఇంకా రిటర్న్ మళ్ళీ మేము వేయి స్తంభాల టెంపుల్కి అయితే వచ్చాము. చూశారు కదా, ఇది అదే. నాకు వేయి స్తంభాల గుడి చాలా గట్టిగా గుర్తుంటుంది. ఎందుకంటే మేము ఫస్ట్ టైం వెళ్ళింది ఎప్పుడంటే నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నా. మా పెద్దక్క మా చిన్నక్క సెవెంత్ క్లాసు. మా పెద్దక్కతో పాటు నేను ఎక్స్కర్షన్ పోతా అని ఏడ్చినమాట. స్కూల్ ఎక్స్కర్షన్లో ఫస్ట్ టైం నేను వేయి స్తంభాల టెంపుల్కి వచ్చింది అప్పుడే. కానీ నాకు బాగా గుర్తుంది ఫ్రెండ్స్. అప్పుడు అంటే ఏమంటారు, స్తంభాలు ఒకటి కింద పడిపోయింది. అలాగే వర్షం సినిమాలో నంది ఉంటుంది కదా, ఆ నంది నాకు బాగా గుర్తుంటుంది. చీకట్లో అయినా కూడా మా సారు రైవర్ధన్ సార్ అని మంచి ఎక్స్ప్లెయిన్ చేసిండు, బెట్టా ఇది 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 అని మన పూర్వకాలం ఇంకా తను బాగా ఎక్స్ప్లెయిన్ చేసిండు అనమాట.
చూసారు కదా, దేవుడి దగ్గర అయితే పూజ అవుతుంది. వెయ్యి స్తంభాల టెంపుల్ చాలా రోజుల తర్వాత అయితే వచ్చినాం.
మా బస్ని అయితే అప్పుడు లోపల వరకు ఇక్కడ పార్క్ ఇది ఉంది కదా టెంపుల్, ఈ లోపల వరకు వచ్చిందనమాట మా బస్ అప్పుడు. ఇప్పుడు అన్ని గేట్స్ పెట్టి క్లోజ్ అయితే చేశారు. ఎండ మాత్రం మండిపోతుంది ఒక దిక్కు. మొత్తానికైతే ఒక్కసారి గుర్తు తెచ్చుకున్న స్కూల్ డేస్ ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం కదా నేను చూసింది. సో ఇక్కడే వర్షం సినిమా తీసింది ఈ నంది దగ్గరే. ఇప్పుడైతే మొత్తం ఐరన్ రాడ్స్ పెట్టేశారు సర్ స్క్వేర్ బాక్స్ లాగా, లోపలికి పోనీయకుండా. మేము నా పెళ్ళైన కొత్తలో కూడా వెళ్ళామన్నమాట. వేములవాడ భద్రకాళి టెంపుల్, వెయ్యి స్తంభాల టెంపుల్ తీసుకెళ్లారు. వస్తుంటే దారిలో కదా చూద్దామని, అప్పుడు లేకుండే, ఇప్పుడైతే మొత్తం చుట్టేశారు, ఇంకా దగ్గరికి వెళ్ళకుండా ఫొటోస్ దిగుతున్నారని అట్లా పెట్టేశారంట. ఇంకా మొత్తానికైతే ఇంకా ఇవే స్తంభాలు అంటే ఇవే ఫ్రెండ్స్. ఇవి వెయ్యి స్తంభాలు ఉంటాయి, కౌంట్ చేస్తే ఖచ్చితంగా ఉంటాయంట. ఇంకా మొత్తానికైతే ఒక వీడియో అయితే ఇట్లా క్యాప్చర్ చేశాను అక్కడ. మరి వీడియోని skip చేయకుండా ఫుల్ వ్లాగ్ని చూసేయండి.
Pillar number ఎంత? Fifty.
అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Pillar number fifty.
వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
Pillars thousand pillars.
ఇక్కడ చూసారా లోపల మనకి ఒక స్క్వేర్ బాక్స్ ఉంది కదా, అక్కడ వెనకట రాజులు రాణిలు ఇక్కడ భరతనాట్యం చేసేవాళ్ళంట.
డున్ను వినిపిస్తుందా?
దీనికి ఆపోజిట్ శివాలయం అయితే ఉంటుంది.
డున్ను పండు
వెయ్యి స్తంభాలలో ఏం దేవుడు ఉంటారు అని అనుకుంటే దాంట్లో మాత్రం శివుడే ఉంటాడు. అక్కడ మాత్రం ఫోన్స్ కాదు, not allowed అసలు. లోపల వరకు అసలు తీసుకురాని కూడా తీసుకురానియరు. అక్కడ శివయ్యనే ఉంటాడు. శివయ్యకి ఆపోజిట్ ఇట్లా ఇదన్నమాట.
ఇవన్నీ పిల్లర్స్. చూసారు కదా ఎంత బాగుంది.
చాలా బాగుంటుంది.
ఎన్ని రోజుల తర్వాత వచ్చాను ఇక్కడికి.
మనం గట్టిగా అరిస్తే రిసౌండ్ ఇట్లా ఒకలాగా వస్తుంది. చాలా బాగుంది.
Long time coming.
అంటే వెళ్ళినాం కానీ అంత చూడలేదు వెయ్యి స్తంభాల టెంపుల్. చూసాను, సిక్స్త్ క్లాస్లో చూసాను కానీ నాకు అంత గుర్తు రావట్లేదు. ఈసారి మాత్రం మంచిగా ప్లేస్ మొత్తం నీట్గా ఎక్కడెక్కడ ఏముందని అంత అయితే చూసాము.
ఏయ్ మధ్యలో చిరుతలు తీయద్దు. ద్వారాలు, ఒకటో ద్వారం, రెండో ద్వారం, మూడో ద్వారం.
ఒక రెండు మూడు సెల్ఫీలు కూడా దిగాము మా పిల్లలతో, మాతో.
ఇది వచ్చేసి నాలుగో ద్వారం.
మంచిగా ఎంజాయ్ చేసాం. చాలామంది పిల్లలు కూడా, ఇవి పిల్లలే మాకు మళ్ళీ వీడియో తీశారు, సారీ ఫోటో తీశారు తీయమంటే.
నువ్వు
మంచిగా ఎంజాయ్ చేసి. నిజంగా పెళ్ళి కాకముందు బ్యాచిలర్ లైఫే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే ఈ పెళ్ళి అయిన తర్వాత ఎక్కడికి పోవాలన్నా భర్త, పిల్లలు ఇవన్నీ ఉంటాయన్నమాట. అందుకే పెళ్ళి కాకముందుకే మంచిగా లైఫ్ ఎంజాయ్ చేయాలా. ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నా, ఎక్కడికన్నా అంటే చూడాల్సిన ప్రదేశాలు చూడాలనుకున్నా బిఫోర్ మ్యారేజ్ చూడాలి.
చింతలి చింతలి
ఇట్లుంటుంది పెళ్ళి అయిన తర్వాత ఒకరు పిల్లని పట్టుకోవడం, ఒక పిల్లగాన్ని పట్టుకోవడం. వీడియో తీద్దామంటే అసలు టైమే దొరకలేదు. ఎక్కడ వీడియో తీస్తే ఎక్కడ కింద పడిపోతున్నా టెన్షన్.
చూడిటు.
మొత్తానికైతే మా ఆయన పట్టుకుంటా అన్నాడు, తీయి నువ్వు అని అంటే ఇంక నేనైతే గబగబా కొంచెం తీసేసాను వీడియో. ఇట్లుంటుంది పిల్లలతోని. పాపం మా ఆయన సపోర్ట్ చేస్తాడు ఫ్రెండ్స్, ఆయనకి కనుక ఖచ్చితంగా టైం ఉంటే తీస్తాడు. ఇంకా ఫొటోస్ తీయమని కూర్చున్నాము, కానీ మా ఆయన మాత్రం వీడియో తీసిండు ఫొటోస్ తీయకుండా. మా చిన్న తల్లి అయితే మెలికలు మెలికలు తిరుగుతుంది ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇది చూసారా, ఆపోజిట్ ఉంది శివాలయం, మధ్యలో నంది ఉంటుంది. మళ్ళీ దీనికి ఆపోజిట్కి మేము ఫొటోస్ దిగాం కదా, ఇదనమాట. ఇంకా మేము మెల్లగా అయితే ఇంకా అంతా చూసాం కదా, మెల్లగా దిగి ఇక వెళ్దామన్న. ఎండ కొడుతుంది, మళ్ళీ మేము బైక్ పైన వచ్చినాం కదా, మళ్ళీ ఊరికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మేము హైదరాబాద్ వెళ్ళాలి. సో అందుకే వెళ్తున్నాం. ఎండ మాత్రం చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ కూల్ వాటర్ పెట్టారు, మమ్మల్ని బతికిచ్చారు. ముఖ్యంగా మా ఆయననైతే, ఆయనకి కూల్ వాటర్ లేకపోతే అస్సలు ఆగమాగమవుతాడు. ఇంకా కూల్ వాటర్ పెట్టడం మా పెద్ద అదృష్టమే అనుకోవాలా. ఇంకా వాటర్ అయితే తాగి కొంచెం ఒక five ten minutes అట్లా రిలాక్స్ అయ్యి మెల్లిగా నడుచుకుంటూ అయితే మళ్ళీ ముందుకు వెళ్ళిపోం.
Water, cool water, cool water.
మా కన్నయ్య గడైతే వాటర్ తాగుతుండు. ట్యాప్స్ అంటే వాడికి పిచ్చి నల్లలు ఇప్పడం, ఆ నల్లలు ఇంట్లో నల్లలు అనుకొని ఇప్పేస్తుండు, వదిలేసిండు. ఇప్పుతుండు, వాటర్ వదిలేస్తుండు. వద్దురా నాయనా అని అంటే ఇంకా మొత్తానికైతే ఒక బాటిల్ నింపుకొని మెల్లగా అయితే ఇంటికి బయలుదేరిపోయినాం ఫ్రెండ్స్.
<laughs> ఎందుకే నీకు బ్యాగ్ మునిగిన వయ్యనా విశిష్టగా?
ఇక మా పుట్టకన్నా బ్యాగ్ మోసుకుని నేనే వేసుకుంటా వేసుకుంటాను, సరే వేసుకో నాన్న అని చెప్పిన. మరి వీడియో నచ్చిందా ఫ్రెండ్స్?
ఓరి పొట్టిగా, ఇది చూడరా పొట్టిగా నువ్వు.
ఎలా ఉంది? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అదే పొట్టి పొట్టెక్క, ఇది చూడే, నువ్వు ఉంది బక్కదానివి, ఆ బ్యాగ్ ఎట్లా మోస్తున్నవి అలా?
మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా?
ఆ? పొట్టి పాపలు.
Bye bye friends.